అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. నువ్వు పొందే నిర్వేదము లేక నిరాశ లోకక్షేమం కోసమైతే అది నిన్ను అమరునిగా, నీవు చేసే పనిని అమూల్యమైనదిగా చేస్తుంది. ఒక వ్యక్తి నిస్వార్థంగా నిరాశను పొందితే అది ఉన్నత స్థాయిని పొందడానికి, ఉన్నత ఫలితాలను పొందడానికి ప్రయోజనకరమవుతుంది. ఇది Ramayanam లో వాల్మీకి విషయములో, మహాభారతములో అర్జునుని విషయంలో స్పష్టమవుతుంది. వాల్మీకి నిర్వేదము Ramayanam రచనకు దారితీస్తే, అర్జునుని నిరుత్సాహం భగవద్గీత ఆవిర్భావానికి దారితీసింది. కానీ ఈ దుఃఖం లేదా నిరాశ స్వార్థముతో కూడినదైతే లేదా అజ్ఞానం వలన కలిగినదైతే అది విధ్వంసానికి కానీ అంతులేని బాధకు కానీ దారితీస్తుంది. ఇది మహాభారతములో దుర్యోధనుని విషయంలో కనిపిస్తుంది. లోకక్షేమం కోరుకోవలసిన రాజుగా ఉన్నప్పటికీ తన దుఃఖము కేవలము తన స్వార్థముతో నిండింది. అందువల్లనే అతడు గొప్ప మూల్యాన్ని చెల్లించాడు. దుర్యోధనుని తండ్రి అయిన ధృతరాష్ట్రుని దుఃఖం అజ్ఞానం వలన కలిగినది కాబట్టి అది అతనికి ఎదురు దెబ్బల అంతులేని వ్యధను మిగిల్చింది. అందువలన మనం ఎందువలన బాధపడుతున్నాము అని ఆలోచించాలి. అది మంచి కారణానికి అయితే శోధించు. స్వార్థంతో నిండిన లేక ఉద్రేకంతో నిండిన శోకము అయితే వెంటనే వదిలేయి. నీ శోకములో లోకము నిండినట్లయితే అది శ్లోకం అవుతుంది, విశ్వ కళ్యాణానికి పునాది అవుతుంది. అలా కాక నేను, నాది అనే వాటి కోసమే నీ శోకమైతే అది లోక కంటకమవుతుంది. శోకమన్నది నీ దగ్గర ఉన్న బలమైన ఆయుధం, దాన్ని విచక్షణతో ఉపయోగించు. శోకమే శ్లోకమై విశ్వ మానవ కళ్యాణం కోసం, మానవ జాతి మనుగడ కోసం ఆవిర్భవించిన మహాగ్రంథమే శ్రీరామాయణం. Ramayanam రాముని చరిత్ర, సీత చరిత్ర, మన చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.